తాళ్లరేవుకు చెందిన శ్రీహర్ష సీఫుడ్స్ కంపెనీ నుంచి రావాల్సిన సుమారు ఏడు కోట్ల రూపాయలను ఇప్పించాలంటూ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం గుత్తినదేవి గ్రామానికి చెందిన మత్స్యకార బాధితుడు పాలేపు సత్యనారాయణ కాకినాడ కలెక్టర్ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది నుండి మత్స్యకారుల వద్ద నుంచి రొయ్యలు కొనుగోలు చేసి ముగ్గురు వ్యక్తులకు సప్లై చేసేవాడనని, వారు శ్రీహర్ష సీఫుడ్స్ పేరు మీద బిల్లులు ఇవ్వడం కొంత నగదు అందజేశారన్నారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో సుమారు ఏడు కోట్ల పెండింగ్ బిల్లులకు నగదు చెల్లించాలని ఒత్తిడి తీసుకురావడంతో ఇస్తామంటూ చెప్పి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఇవ్వలేదన్నారు. రొయ్యలు కొనుగోలు చేసిన వారు కుటుంబ సభ్యులతో తమ ఇంటికి వద్దకు వచ్చి నగదు చెల్లించకపోతే చావే శరణ్యమంటూ రోదిస్తున్నారని బాధితుడు సత్యనారాయణ మీడియా ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. గతంలో హ్యూమన్ రైట్స్ హైకోర్టును ఆశ్రయించడం జరిగిందన్నారు. మోసం చేసిన ముగ్గురిపై చర్యలు తీసుకొని తమకు రావాల్సిన నగదును అందజేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నా పేరు పాలేపు సత్యనారాయణ, పెదవలసలమ గ్రామం, తాళ్ళరేవు మండలం, గాడిమొగ పంచాయతీ. గత రెండు వేల పద్దెనిమిది నుంచి నేను చిరు వ్యాపారం అంటే రైతుల దగ్గర రెండు రూపాయల కమిషన్ సరుకులు కొని రెండు రూపాయల కమిషన్కి కనకాల నాగబాబు, కనకాల సత్యప్ప నాయుడు, మెండా రాము అనే వ్యక్తి వ్యక్తులు గుర్తుంది వీళ్ళది. వీళ్ళు తాళ్ళరేవు మండలంలో ఒక షెడ్డు రెంటలు తీసుకుని ఆ షెడ్లో సరుకులు కొన్నారు. అర్సా సీఫుడ్స్ అనే బిల్లులతో ఆల్రెడీ బిల్లు ఇచ్చేశారు. అయితే నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ఆల్రెడీ నేను సరుకులు ఇచ్చాను వాళ్ళకి. సరుకులు ఇస్తే కొద్ది కొద్దిగా ఆల్రెడీ సరుకులు ఇస్తూ ఉంటే కొద్ది కొద్దిగా పేమెంట్లు వేసేవాళ్ళు. అలాగే రెండు వేల పంతొమ్మిది కొత్తలోకి కరెక్ట్గా నాకు ఫుల్గా ఆల్రెడీ అమౌంట్ ఎక్కువైంది, అంతా ఆల్రెడీ ఒకసారి వేస్తారన్నట్టుగా ఆల్రెడీ పేమెంట్లు తక్కువగా ఇచ్చేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిది కొత్తలోకి స్కామ్ చేసి ఆల్రెడీ వీళ్ళు షెడ్ మూసేసి వెళ్ళిపోయారు, పరారైపోయారు. ఈ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. రెండు వేల ఇరవై దాకా తిరిగి ఇరవైలోంచి ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అప్పటి నుంచి ఇప్పటిదాకా కలెక్టర్ గారికి కంప్లైంట్లు సుమారు నాలుగు సార్లు ఇచ్చాం. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, క్రైమ్ డిఎస్పీ గారి దగ్గరికి కూడా పంపించారు ఎస్పీ గారు. మొత్తం అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళని ముగ్గురిని తీసుకొచ్చినటువంటి దాఖలు లేదు. తిరిగి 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 మాకు కొంతమంది బాకీ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఇద్దరు మనుషులు చనిపోయారు కూడా. మాకు జరిగింది ఇంచుమించు ముందు పన్నెండు మంది మేము వ్యాపారస్తులు, పన్నెండు మందికి కూడా బిల్లులు ఇచ్చారు. పన్నెండు మంది కలిపి ఇంచుమించు ఆరు కోట్ల దాకా ఉంది. తర్వాత నేను ఇమ్మంటే ఇచ్చినటువంటి వ్యక్తులు ఇంచుమించు పద్నాలుగు మంది పదమూడు ముగ్గురు ఉంటారు. వాళ్ళకి ఎవరికి బిల్లులు రాసి ఇవ్వలేదు. వాళ్ళు వచ్చి ఆల్రెడీ మా ఇంటి మీదకి వస్తున్నారు. ఏమి దిక్కు తోసినటువంటి పరిస్థితి. ఇటు అప్పుల రోజుకి ఎంతమంది వస్తున్నారు కూడా తెలియనటువంటి పరిస్థితి, సావాలా బతకాలా తెలియనటువంటి పరిస్థితుల్లో ఇంత ఓపికగా రెండు వేల ఇరవైలోంచి తిరుగుతా ఉన్నా ఇక్కడికి మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గరికి నాలుగు సార్లు వచ్చినా ఎస్పీ గారి దగ్గర పంపిస్తున్నారు. ఎస్పీ గారు ఎక్కడ పంపిస్తున్నారు? కోరంగి ఎస్ఐ గారికి పంపిస్తున్నారు. కోరంగి ఎస్ఐ గారు ఏమంటున్నారు? వాళ్ళు ఎక్కడున్నారో చెప్తే మేము అరెస్ట్ చేస్తాం అంటున్నారు. ఇదే పరిస్థితి ఇంచుమించు రెండు వేల ఇరవై నుంచి తిరిగినా వాళ్ళు ఎక్కడున్నారో మేము చెప్తే తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు తప్ప తీసుకురావట్లేదు. మాలో ఉన్నటువంటి ఓలేటి సీను, చిన్నబాబు అనే వ్యక్తులు గట్టిగా నిలదీసి అడిగితే వాళ్ళ మీద కిడ్నాప్ కేసులు, రేపు కేసులు ఇద్దరు మరి కోరంగి స్టేషన్లో వాళ్ళిద్దరి మీద కిడ్నాప్ కేసులు ఒకటి, ఐపోలవరం రేప్ కేసులు ఒకటి ఆల్రెడీ సృష్టించారు. అవన్నీ ఆల్రెడీ మళ్ళీ లేనిపోని కేసులు మా మా వాళ్ళ మీద పెట్టారు. వా నా ఇంచుమించు ఆల్రెడీ మేము మా బాధ్యతలు అందరికీ కలిపి ఆరు కోట్ల రూపాయలు. తర్వాత బిల్లులు నన్ను నమ్మి ఆల్రెడీ సరుకులు ఇమ్మంటే ఇచ్చినటువంటి వాళ్ళు ఇంచుమించు ఎంత ఉంటాయో నేను కూడా లెక్కేయలేదు. వాళ్ళకి వాళ్ళు బిల్లులు ఇవ్వలేదంట. మా ఇంటి మీదకి వచ్చి ఆల్రెడీ దౌర్జన్యం చేసి మా పిల్లల్ని, భార్య పిల్లల్ని కొట్టడం తిట్టడం చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు తిరుగుతున్నా ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చి కోర్టుకి తీసుకురాలేదు, అరెస్టు చేయలేదు. మాకు మా డబ్బులు మాకు ఇప్పించి గౌరవం ఏంటంటే కలెక్టర్ గారు దయించి మేము తిరిగి ఓపిక లేదు, ఆరోగ్యం పాడైపోయింది, బీపీ వచ్చి బయటకు వస్తే వణుకొస్తుంది, ఎక్కువ తిరగలేకపోతాను, తిరిగి ఓపిక లేదు. ఇంచుమించు రెండు వేల ఇరవైలోంచి తిరుగుతున్నా మాకు ఇంకా న్యాయం జరగలేదు. బిల్లుస్తున్నాయి, వాళ్ళు ఇవ్వకుండా ఆల్రెడీ తప్పించి తిరుగుతున్నారు. మా ఇంటి మీదకు రోజు వచ్చి ఇంచుమించు రెండు వేల ఇరవైలోంచి ప్రాణాలు తీసుకోవాలో ఏంటో దిక్కుతోసిన పరిస్థితులు అలాగే ఓపికగా తిరుగుతున్నాం. మాకు ఆల్రెడీ స్వదేశ రన్నింగ్ కింద కాపాడుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.